నీలా జోజిబాబు, తెలుగుదేశం పార్టీ దివ్యాంగుల విభాగంలో రాష్ట్ర ప్రధాన కార్యదర్శి అండి. ఈరోజు ఈ ధన్యవాద కూటమి ఎందుకు పెట్టామంటే, ఈ ఈ ఆంధ్రప్రదేశ్లో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చినాక చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారు, నారా లోకేష్ గారు మేనిఫెస్టోలో పెట్టిన విధంగా దివ్యాంగులందరికీ ఆరు వేల రూపాయలు, వారి అర్హతను బట్టి ఆరు వేల రూపాయలు, పదివేల రూపాయలు, పదిహేను వేల రూపాయలు పెన్షన్ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా మరి ఒంటరి మహిళలకు, అదేవిధంగా మరి వీళ్ళకి వృద్ధులకు వీళ్ళకు కూడా నాలుగు వేల రూపాయలు పెన్షన్ ఇవ్వడం జరిగింది. దీనికి మేము ధన్యవాద సభ పెట్టుకోవాలని చెప్పేసి మేము దీన్ని నిర్ణయించుకోవడం జరిగింది. అంతేకాకుండా చంద్రబాబు నాయుడు గారు మా దివ్యాంగుల కోసం విశాఖపట్నంలో ఇరవై ఎకరాల్లో రెండు వందల కోట్లతో దివ్యాంగుల ప్రాంగణం చేయడం కట్టడం జరుగుతుంది. అంతేకాకుండా ఆయన మరి అధికారంలోకి వచ్చిన తర్వాత మరి మా పెన్షన్ ఆరు వేలు పెంచడం కాకుండా రెండు వేల పద్నాలుగులో పదహారు వేల కోట్ల లోటు బడ్జెట్ ఉన్నప్పుడు కూడా మరి రాష్ట్రం విడిపోయి కుర్చీ కూడా లేదు, అదే పరిస్థితుల్లో ఉన్నప్పుడు బస్సులో ఉండి పాలిస్తూ మాకు ఐదు వందలు ఉన్న పెన్షన్ ఆ రోజు మూడు వేలు చేసే ఘనత చంద్రబాబు నాయుడుది. ఈ రోజు మూడు వేల నుంచి ఒక్కసారి ఆరు వేలు చేసే ఘనత ఆయనదని చెప్పేసి తెలియజేసుకుంటూ, అదేవిధంగా ఈ రోడ్లు, ఈ రాష్ట్రంలో రోడ్లు కూడా బ్రహ్మాండంగా వేయడం జరుగుతుంది. గుంతలపడ్డ రాష్ట్రాన్ని జగన్మోహన్ రెడ్డి మరి ముఖ్యమంత్రి అయిన తర్వాత ఐదు సంవత్సరాల్లో రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు కూడా రాష్ట్రాన్ని అనేక విధాలుగా ఇబ్బంది పెట్టడం జరిగింది. దివ్యాంగులకి మాకు చంద్రబాబు నాయుడు గారు పెంచిన పెన్షన్ తప్ప రాష్ట్రంలో మాకు ఏం చేయలేదు, మరి చేయలేదు. కాబట్టి మేము దివ్యాంగులకి చంద్రబాబు నాయుడు గారు ఒకటే కోరుకుంటున్నాం. తమిళనాడులో ముఖ్యమంత్రి స్టాలిన్ గారు అందరికీ దివ్యాంగులందరికీ కూడా స్థానిక సంస్థల్లో రిజర్వేషన్ కల్పించాలని చెప్పేసి చట్టసభల్లో ఐదు శాతం కల్పించాలని తీర్మానం చేయడం జరిగింది. అదేవిధంగా ఒరిస్సాలో కూడా దివ్యాంగులకి చట్టసభల్లో రాజకీయ రిజర్వేషన్ కల్పించడం జరిగింది. అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారు ఓటమి నియమించుకున్నాం. అయ్యా, ఈ రాష్ట్రంలో మేము పదకొండు లక్షల మంది ఉన్నాము. ఈ రాష్ట్రంలో మేము ఇప్పటి వరకు కూడా పదకొండు లక్షల మంది ఉన్నాం కాబట్టి మాకు ఏ విధమైన రాజకీయ హక్కులు లేవు. కాబట్టి దయచేసి మీరు కూడా రేపు పంచాయతీ ఎలక్షన్ రాబోతున్నాయి, అదేవిధంగా మున్సిపాలిటీ ఎలక్షన్ రాబోతున్నాయి, కార్పొరేషన్ ఎలక్షన్ రాబోతాయి. కాబట్టి మాకు కూడా చట్టసభల్లో రాజకీయ రిజర్వేషన్ కల్పించాలని చెప్పేసి ప్రతి దివ్యాంగులకు కూడా ఇళ్ల స్థలము స్థలం కల్పించి మీరే ప్రభుత్వమే ఇల్లు నిర్మించాలని, అదేవిధంగా చదువుకున్న మన మన నిరుద్యోగులకు మరి బ్యాక్లాగ్ పోస్టులు ఇవ్వాలని చెప్పేసి అనేక సంక్షేమ పథకాల్లో దివ్యాంగులకు ఐదు శాతం రిజర్వేషన్ కల్పించాలని చెప్పేసి కల్పించాలని చెప్పేసి మేము తెలుగుదేశం పార్టీకి మరి చేసిన అభివృద్ధి కార్యక్రమాలకు చంద్రబాబు నాయుడికి, పవన్ కళ్యాణ్ గారికి, లోకేష్ గారికి ధన్యవాదాలు సదస్సు చేయడం జరిగింది ఈరోజు.
Hi, I'm your Lohit Kumar. Please subscribe Javab T V, share it, like it, comment it.